बार बस इस सारे मतलब सारे मतलब ओके हाँ ठीक है ठीक है बहुत बार मतलब बैक्सिंग कोई नहीं ये प्रेमी कीड़ा लगा लेड़ा है कौन सी ज़रा का नाम है हाँ ये लोग ये लोग बार आते हैं लेड़ी कादा कुछ कुछ सफेद ఇదేంటిది ఇందాక రిజిస్టర్ తెస్తలేనిపోయింది కదా డాక్టర్ గారు ఈవినింగ్ తిరుమలపాలెం హాస్పిటల్లో పిఎస్సి మీకు చెప్పేద్దాం అని కాదు భవిష్యత్తులో ఎందుకంటే ఇంకా అర్ధరాత్రి వస్తుంటాను హాస్పిటల్ అర్ధరాత్రి వస్తాను ఇక్కడ ఎవరైతే ముగ్గురు ఉన్నారు ఇప్పుడు స్టాఫ్ నేను గ్రీనింగ్ తో అండర్లైన్ చేశాను రిమైనింగ్ బ్యాలెన్స్ మొత్తం కూడా ఎక్స్పెనేషన్ కాల్ఫర్ చేస్తూ కాల్ కాల్ఫర్ చేస్తూ రిమైనింగ్ ఫ్యూచర్ లో ఇట్లుంటే వాళ్ళు ఎంత టోల్ ఉద్యోగం నుంచి టర్మినేట్ చేయాలి టర్మినేట్ ఎందుకు చేయకూడదు మనం అనేది ఒక నోటీస్ ఇవ్వండి టర్మినేట్ ఎందుకు చేయకూడదు అన్నది ఉండదు ఈ రిజిస్టర్ మొత్తం నేను తీసుకొస్తాను ఒకసారి కలెక్టర్ గారు నేను కూర్చొని మాట్లాడి దీని మీద మనం స్టెప్ ఏం తీసుకోవాలో చూసుకుంటుంది మనం యాక్షన్ తీసుకోవాలి ఇట్లా వదిలేస్తే కష్టం మనం కొన్ని కోర్టు ఖర్చు పెడతాం హెల్త్ కోసం